ఓకే. చాలామంది పూర్వంలో చేతబడులు చెడుపులు ఎలా జరిగాయో అని చాలా ఆతృతగా ఉండేవారు. వీళ్ళందరి కోసం నేను ఈ కొత్త రెమెడీ చెప్తున్నాను. ఈ వీడియోని మీరు స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. యాక్సిడెంట్ అయిన వ్యక్తి మరణించిన తర్వాత ఈ క్రియని ఎలా చేయాలో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మీకు ఫుల్ వీడియో ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోని క్లిక్ చేసి ఈ వీడియో మొత్తం నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై కాలభైరవ. క్రియ చేసేటప్పుడు కూడా మీరు చాలా భద్రంగా ఉండి శుభ్రంగా ఉండి క్రియని గ్రహణం రోజునాడు యాక్సిడెంట్ అయ్యే వ్యక్తి యొక్క రక్తం పత్తి ఒత్తు అని చెప్పి ఉండేది, అంటే దూది. ఆ దూదిని ముందుగానే ఎండలో ఎండబెట్టకుండా నీడ ఎక్కడుందో చూసుకుని అక్కడ ఎండబెట్టిని ఎప్పుడు మొదలు పెట్టాలంటే అమావాస్య రోజునాడు ఎర్రని క్లాత్ ఒకటి తెచ్చుకుని దాన్ని ఆటి సైడ్ తూర్పు కానీ పడమర కానీ ఉత్తరం కానీ దక్షిణం కానీ మట్టి, గోరులు, తలెంటుకులు ఇవన్నీ కూడా దీపం వెలుగు, ఆ దీపం కొండెక్కే వరకు సాధన చేయాలి.
ఇలాగే
శత్రువుని 14 రోజుల్లో కానీ 21 రోజుల్లో కానీ శత్రువు మరణం కళ్ళ చూసేవారు.